అందరికీ నమస్కారం. రేపు ఇరవై ఆరు శుక్రవారం మంచి రోజు. రాత్రికి గ్యాస్ స్టవ్ పై పక్కన ఇది ఒకటి పెడితే చాలు, శుక్ర మహద్దశ మొదలై ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. జాతకంలో శుక్ర మహాదశ అనే ఒక యోగం ఉంటుంది. ఆ యోగం వలన ఎటువంటి మంచి ఫలితాలు కలుగుతాయి, ఫలితాలన్నీ కూడా ఈ పరిహారం చేయడం వలన కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ కష్టాలన్నీ తేలికగా ఈజీగా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తి కలుగుతుంది. సమస్యల నుండి మీరు సులభంగా బయటపడగలుగుతారు. చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గ్యాస్ పై గురించి అందరికీ తెలుసు. గ్యాస్ పై అంటే లక్ష్మీదేవి స్వరూపం. గ్యాస్ పై విషయంలో తప్పక కొన్ని నియమాలను పాటించాలి. ఇంట్లో ఉండే పవిత్రమైన వస్తువుల మీద అపవిత్రమైన వస్తువులను ఉంచటం వలన జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. గ్యాస్ పై కూడా ఎంతో మంగళకరమైన వస్తువు. పూర్వకాలంలో పొయ్యిని వెలిగించే ముందు ఆవు పేడతో అలికి ముగ్గు వేసిన తర్వాతే పొయ్యిని వెలిగించేవారు. ప్రస్తుత కాలంలో గ్యాస్ స్టవ్లను వాడుతూ ఉన్నారు కాబట్టి ఆ గ్యాస్ స్టవ్లను వెలిగించే ముందు కూడా శుభ్రంగా తుడిచి పసుపు రాసి బొట్లు పెట్టిన తర్వాతే దానిని వెలిగించాలి. స్నానం చేసిన తర్వాతే స్టవ్ను వెలిగించాలి. అప్పుడప్పుడు గ్యాస్ మీద పాలు పొంగుతూ ఉంటాయి. కొందరు దానిని శుభ్రం చేయకుండా అలాగే ఉంచుతారు. కానీ అలా అస్సలు ఉంచకూడదని, దీనివల్ల ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. గ్యాస్ స్టవ్ను శుభ్రంగా ఉంచుకోకపోతే వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చు అయిపోతుంది. వంటగదిని కూడా ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా శుభ్రంగా ఉంచుకోవడం వల్ల మనకు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. వంటగదిలో ఉండే గ్యాస్ పొయ్యి కింద కూడా అపరిశుభ్రమైన వస్తువులను పెట్టకూడదు. కొంతమంది మురికిగా ఉన్న కంపు కొట్టే మసిగుడ్డలను మసిపెట్టు గ్యాస్ పొయ్యి కింద పెడుతుంటారు. మసిగుడ్డను గ్యాస్ పొయ్యి కింద పెట్టకూడదు. అసలు మామూలు మసిగుడ్డను కూడా పొయ్యి కింద పెట్టకూడదు. గ్యాస్ పొయ్యి పక్కన పెట్టాలి. గ్యాస్ పొయ్యి మీద ఎప్పుడు కూడా ఎంగిలి పాత్రలను పెట్టకూడదు. అలా పెడితే దరిద్రం పడుతుంది. ఇవి గ్యాస్ పొయ్యి విషయంలో పాటించవలసిన నియమాలు. ఇక ప్రత్యేకించి శుక్రవారం రోజు రాత్రి గ్యాస్ పొయ్యి పక్కన ఇదొక్కటి పెడితే చాలు, మీ జాతకం మారిపోతుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి శుక్రవారం రోజు గ్యాస్ స్టవ్ పొయ్యి కింద ఏం పెడితే శుక్ర మహాదశ పడుతుందో అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నాడి జంగుడి కథను విందాం. పూర్వం ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను తన స్వధర్మమును వీడి వేద శాస్త్రాల అధ్యయనాలను మరచి చివరికి ఒక బోయదానిని వివాహమాడి మాంసభక్షుడై నిత్యము హింసా జీవితాన్ని గడపసాగినాడు. అతడొక మారు ధనపేక్షతో కొందరు వ్యాపారులతో కలిసి వాణిజ్య అర్థము దేశాంతము వెళ్ళాడు. మార్గమధ్యంలో ఒక భీకర కాంతారమున వారు దాటుతున్నప్పుడు మంతగజమొకటి వారిని తరిమినది.
ప్రాణభీతితో వారు తలకొక వైపు పరుగులు పెట్టారు. ధర్మభ్రష్టుడైన బ్రాహ్మణుడు అలా తన మిత్రులను దూరమై అడవిలో దారి తప్పి ఆకలి దప్పులకు తాగలలేక సొమ్మసిల్లి ఒక పెద్ద మర్రి చెట్టు కింద పడిపోయాడు. ఆ వృక్షము నాడీ జముడనే ధర్మవర్తకుడైన కొంగ నివాసం. నాడీ జంబుడికి రాజధర్ముడనే ఒక సార్థ బిరుదైతే ఉన్నది. సృష్టికర్త అయిన చతుర్ముఖుడు నాడీజంభుడు మిత్రుడు. ఆకలి దప్పికలతో వచ్చిన ఆ మిత్రుని చూసి నాడీజంభుడు జాలిపడి అతిథి భావంతో అతన్ని సత్కరించి ఫలోదకాలిచ్చి తృప్తిపరిచినాడు. తన పెద్దరికమును విసనకర్ర వలె వీచి సేద తీర్చినాడు. అప్పటికే రాత్రి అవడంతో నాడీజంభుడు బ్రాహ్మణుడితో ఇలా అంటాడు. మహానుభావ, మీరు నాకు మిత్రులైనారు. మిత్రుని బాధలు తీర్చుట కనీస కర్తవ్యం. ఇక్కడికి మూడు యోజనాల దూరంలో మధువజ్రమనే రాజు ఉన్నది. దాని రాజైన విరూపాక్షుడు నా ప్రియమిత్రుడు. అతను రాక్షసుడైనను పరమ సాధుడు, ధార్మికుడు. అతని వద్దకు వెళ్తే తప్పక మిమ్మల్ని సత్కరించగలడు. రేపు ప్రొద్దున్నే బయలుదేరి వచ్చును. ఇప్పుడు నిశ్చింతగా విశ్రమించండి అన్నాడు. అతిథి సేవ నిరతుడైన నాడీజముడు ఇలా చెప్పి బ్రాహ్మణుడిని నవ్య మృగాల నుండి కాపాడుటకే రాత్రంతా మేల్కొని రక్షించాడు. ఉదయాన్నే బ్రాహ్మణుడు మధువజ్రమునకు బయలుదేరినాడు. నాడీజంభుడు మిత్రుడని తెలియగానే విరూపాక్షుని వద్దకు బ్రాహ్మణుని సగౌరవంగా తీసుకొని వెళ్ళారు రాజ్యసేవకులు. ఒక వ్యక్తి ఆచరించే ధర్మ ధర్మాలు, భావాలు అతని మీద అతడి ఆకృతిలో స్పష్టంగా ప్రతిబింబిస్తాయి. ధర్మాత్ముడు పైగా రాజు అవ్వటంతో బ్రాహ్మణుడు కులభ్రష్టుడు, నీచుడు అని చూడగానే పసిగట్టాడు విరూపాక్షుడు. కానీ నాడీజంభుడు మిత్రుడు అని సగౌరవంగా సత్కరించి ఎంతో ధనమిచ్చి పంపాడు విరూపాక్షుడు. మొయ్యలేనన్ని ధనరాశులను పేరాశతో మోస్తూ తిరిగి నాడీజముడు నివాసం చేరాడు పతిత బ్రాహ్మణుడు. నాడీజముడు యథావిధిగా ఆతిథ్యమిచ్చి సేద తీర్చుకున్నాడు. అలసి ఉన్న బ్రాహ్మణుడు ఆదమరిచి నిద్రపోయాడు. నిరంతరము క్రూర కర్మములు చేయటం వలన ఆ పతిత బ్రాహ్మణుడి బుద్ధి వక్రమైనది. అన్నం పెట్టి ఆదరించి కొత్త జీవితాన్ని ప్రసాదించిన నాడీజముడిలో పతిత బ్రాహ్మణుడికి భగవంతుడు కనబడలేదు. ఒక రుచికరమైన భోజనం కనపడింది. బలిష్టమైన నాడీజముని దేహానికి బ్రాహ్మణుడు చూసి ఇలా అనుకున్నాడు. రేపొక్కటి కనుక మళ్ళీ ఆహారం దొరుకుతుందో లేదో. పైగా కొంగ బలిష్టంగా ఉన్నది. దీని మాంసం చూడలేదా? దీన్ని చంపి మాంసం మోసుకు వెళ్తున్నాడు.
వెంటనే దొడ్డు కర్రతో తీసుకుని నాడు నాడి కూడా అంతే. ఆ శిరోఘాతానికి అసువులు బాశాడు నాడీజముడు. చర్మం వలిసి మాంసాన్ని మూట కట్టుకుని బ్రాహ్మణుడు ప్రయాణమయ్యాడు. మనకు ప్రియులైన వారు ఎంత దూరంలో ఉన్నా వారికి ఆపద వస్తే మన హృదయం స్పందిస్తుంది. తన ప్రియమిత్రునికి ఏదో కీడు సంభవించిందని తెలుసుకుని విరూపాక్షుడు తన సేవకులను విషయం మొత్తం తెలుసుకుని రమ్మని పంపించాడు. వారు జరిగిన దారుణమంతా తెలుసుకుని విరూపాక్షుడికి తెలిపారు. అతని ఆజ్ఞపై పతిత విప్రుని బంధించి తీసుకొచ్చారు భటులు. కృతజ్ఞుడు మిత్రద్రోహి అయిన బ్రాహ్మణుడు చూసి విరూపాక్షుడు, భటులారా, కృతజ్ఞతకు మించిన మహాపాపం లేదు. వీడిని ఖండఖండాలుగా నరికి తినివేయండి. రాక్షసుడు కణ్వ నరమాంసం తినవచ్చును అని ఆజ్ఞాపించాడు. అప్పుడు భటులు, క్షమించండి మహారాజా, ఇటువంటి పాపాత్ముడి మాంసం వాసన కూడా మేము చూడలేము అని చెప్పి కుక్కలకు వేశాడు. కుక్కలు కూడా ఆ కృతజ్ఞుని మాంసం ముట్టలేదు. నాడీజమ్ముని శరీర భాగాలు ఒకచోట చేర్చి దహన సంస్కారాలు యథావిధిగా కర్మకాండి చేశాడు విను. విధాత తన ప్రియమిత్రునితో మరణ వార్త వినే కంట కామధేనువు నాడీజముడిగా బ్రతికించమని ఆజ్ఞాపించాడు. గోక్షీరంలోని అమృత శక్తి ప్రభావంతో నాడీజముడు పునర్జీవిత అయ్యాడు. తిరిగి బతికిన మిత్రుని చూసి ఎంతో సంతోషించి ఆలింగనం చేసుకుని జరిగిందంతా కూడా వివరించాడు విరూపాక్షుడు. తన ఇంటికి వచ్చిన అతిథి మిత్రుడు అయిన బ్రాహ్మణుడు సంహరించబడ్డాడని సంహరించి సంహరించాడు నాడు. వెంటనే బ్రహ్మదేవుడిని పతిత బ్రాహ్మణుడిని బ్రతికించమని కోరుకుంటాడు. దీని గురించి రాజధర్ముని క్షమా గుణాన్ని చూసి అబ్బురపడి అతని ధర్మజ్ఞతకు సంతసించి భ్రష్ట విపుణ్ణి తిరిగి బ్రతికించాడు బ్రహ్మ. విరూపాక్షికిచ్చిన ధనము మరలా అయిపోయించి సగౌరవంగా బ్రాహ్మణుని ఇంటికి పంపించారు నాడీజముడు. అప్పుడు నాడీజముని మెచ్చుకుని బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు. నాడీజంగముని ఔదార్యంతో ఇప్పుడు బ్రతికిపోయిన అధపమునికి నిష్కృతి లేదు. జన్మ జన్మల వరకు ఈ మహాపాపం వారిని క్షోభింపచేస్తుంది. చేసిన కర్మ శరణ పదార్థము ఫలితం అనుభవించక తప్పదు. ఏ పాపానికైనా నిష్కృతి ప్రాయశ్చిత్తం ఉన్నదేమో కానీ కృతజ్ఞతకు మిత్రద్రోహానికి మాత్రం లేదు. మహాత్మా రాజయోగం సూర్యమిత్ర నాడీజంగా, నీ క్షమాగుణం అద్వితీయము. దేవతలు సైతం నమస్కరిస్తారు. శుభం భూయాత్ అని బ్రహ్మదేవుడు దీవించాడు. ఈ కథలోని నీతి ఏంటంటే, మన జీవన విధానం మన ఆలోచనల్ని, బుద్ధిని ప్రభావితం చేస్తుంది. ఆచారంతోనే ధర్మబద్ధనుడు జరుగుతుంది. దైవభీతి పాపభీతి లేనివాడు తనకు తానే కాక సమాజానికి కూడా హానికరం. స్వధర్మమును వీడిన బ్రాహ్మణుడు ఎన్నో దురితాలు చేసి భ్రష్టుడైన వైనం మనందరికీ కూడా కనువింపు కావాలి. నాడీజంగముని అతిథి సేవ, మిత్రవాత్సల్యం, క్షమాగుణములు మనకు ఆదర్శప్రాయములు. ధర్మవర్ధనం మీదే బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది అని నాడీ జంగముడు మనకు చూపించినాడు. ఇక వీడియోలోకి వస్తే శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకే శుక్రవారం రోజు లక్ష్మీ పూజలు వేస్తారు. ఎవరైతే జీవితంలో తీవ్రమైన కష్టాలతో బాధపడుతూ ఉంటారో వారు శుక్రవారం రోజు రాత్రి పడుకునే ముందు చక్కగా ఒక ప్లేట్ని తీసుకోండి. స్టీల్ తప్ప మిగతా ఏదైనా సరే తీసుకోవచ్చు. రాగి లేదా ఇత్తడి లేదా వెండి లేదా ఏ ప్లేట్లు అయినా సరే ఈ పరిహారానికి వాడుకోవచ్చు. రాత్రి చక్కగా పడుకునే ముందు ఇలా ఏదో ఒక ప్లేట్ను తీసుకొని నువ్వుల పైకి ఆ ప్లేట్లో నీళ్ళు పోయండి. అంటే ప్లేట్లో సగానికి కూడా వాసు వాటర్ పోస్తే సరిపోతుంది. ఆ నీటిలో అర స్పూన్ పసుపు, అర స్పూన్ ఎర్ర గులాబీ పువ్వులు కానీ మందార పువ్వులు కానీ ఏదో ఒక పుష్పాన్ని ఎన్ని వేయండి. ఈ ప్లేట్ను మీ చేతులతో పట్టుకుని ఒకసారి ఇల్లంతా తిరిగి చూడండి. ఇంట్లోని గదిలన్నింటికి తిరిగాను, బాత్రూమ్ తప్ప మిగతా అన్ని గదులు తిరిగాను అని చెప్పింది. అలా తిరిగిన తర్వాత లాస్ట్లో డైరెక్ట్గా వంటగదిలోకి వెళ్ళిపోయి చేతు పోయిన పోయి చక్కగా ఈ ప్లేట్ని పెట్టండి. ఒక నమస్కారం చేసుకోండి. మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా పోయి లక్ష్మీదేవి మా ఇంటికి రావాలని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. ఆ ప్లేట్ను ఇక వదిలేసి మీరు వెళ్ళి పడుకోండి. రాత్రి అంతా ఆ ప్లేట్ను అలాగే ఉంచండి. మళ్ళీ మరునాడు ఉదయం నిద్ర లేవగానే ఆ ప్లేట్లు తీసి దారిలోని నీటిలోనే ఒక పైన ఒక చెట్టు మొదట్లో పడేయండి. పూల మొక్కలు, పెద్ద మొక్కలు, ఏ మొక్కల మొదట్లోనైనా సరే చేసుకుంటావా పోసుకుంటావా అని శుక్రవారం రోజు ఈ పరిహారం చేస్తే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. శుక్రవారాన్ని మహాదశ అనుగ్రహంతో సకల సంపదలు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పట్టిందలమవుతున్న బంగారం, ఇంట్లో వర్షం కురుస్తుంది, అన్ని శుభాలే జరుగుతాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం రోజు రాత్రి పోయి గ్యాస్ పై పన్నెండు గంటల పక్కన శుక్ర మహర్దశ వల్ల కలిగే అన్ని శుభ ఫలితాలు పొంది సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో చూడండి. అలాగే మా టెలిగ్రామ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.